రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా రాష్ట్రంలో ఐదు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగులకు ఆరు వేల కోట్లు అందిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. హైదరాబాద్ కోటిలోని చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యువత అభ్యున్నతి గురించి గత భారత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల నిరుద్యోగ యువతి యువకులు స్వయం ఉపాధి పథకాలు అందక ఇబ్బందులు పడ్డారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఒక్కో లబ్ధిదారుడికి గరిష్టంగా మూడు లక్షల వరకు ఆర్థిక సాయం అందించాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల పదిహేనున నోటిఫికేషన్ విడుదల చేస్తాం. నిరుద్యోగులు ఆన్లైన్లో వచ్చే నెల ఐదో వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఏప్రిల్ ఆరు నుంచి మే ముప్పై ఒకటి వరకు దరఖాస్తులు పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక జరుగుతుంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవమైన జూన్ రెండున ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందిస్తాం అందజేస్తాం. లబ్ధిదారుల ఎంపికకు మార్గదర్శకాలను అధికారులు రూపొందిస్తున్నారు.
ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి, బీసీ వెల్ఫేర్కి సంబంధించి పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. సో ముఖ్యమంత్రి గారు ఈ రెండు శాఖలు చూస్తున్నారు. దాంతోపాటు పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ శాఖను వారు చూస్తున్నారు. వారిద్దరు కలిసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. సో దాంట్లో భాగంగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి ఆ సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. స్కీమ్స్తో పాటు ఒక్క స్కీమ్కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఒక ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో సిక్స్ థౌజండ్ క్రోర్స్ ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ ఇస్తారు. Notification state level on fifteenth March two thousand twenty five.
ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ అంతా కూడా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారం చేసుకొని fifteenth March two thousand twenty five నుంచి fifth April two thousand twenty five వరకు, అంటే కనీసం ఒక ట్వంటీ డేస్ వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్ అప్లికేషన్స్ అప్లై చేసుకోవటానికి సమయం ఇచ్చి సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్ని sixth April two thousand twenty five నుండి thirty first May two thousand twenty five కల్లా కంప్లీట్ చేస్తారు. Thirty first May two thousand twenty ఫైవ్కి కంప్లీట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ సెకండ్ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా June second two thousand twenty five.